నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ బలెనో డెల్టా వెహికల్. ఇది పెట్రోల్ వెహికల్ సార్. ఇది 2018 మోడల్, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బండికి ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి దాదాపు ఇంకో 10 డేస్ అంటే దాదాపు లేదనుకోండి. ఇన్సూరెన్స్ కూడా దాదాపు 3-4 డేస్ అవుతుంది వెహికల్ పెట్టి. ఇంకొక 6 డేస్ are 7 days కంటే ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ లేదు. 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు 50-60% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. బండికి ఒక డోర్ ఒకటి చేంజ్ ఉంటుంది. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఈ బానట్ మీద ఒక చిన్న చుట్ట మీకు ఆల్రెడీ కనబడుతుంది, అదొకటి ఉంది. ఒక డోర్ ఒకటి చేంజ్ ఉంటుంది. బంపర్లకు కూడా అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. మేజర్గా అయితే బండికి యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే ఏం లేదు. 1,24,000 చిల్లర రీడింగ్ అవుతుంది. కేవలం పెట్రోల్ వెహికలే సార్ ఇది. 2018 మోడల్, డెల్టా వేరియంట్. బండికి రివర్స్ కెమెరా ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఇచ్చిండు. ఈ ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు 50 to 60% కంటే ఎక్కువ ఏం లేవు సార్. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. 1,24,090 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఇగో 2 ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. ఇగో వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే ఏ గ్లాస్ అయితే రీప్లేస్ కాలేదు. ఈ డోర్ ఒరిజినలే. ఇగో driver door back side, driver back side డోర్కి అయితే ఈ డ్యామేజ్ ఉంది సార్. ఈ మొత్తం చూసుకోర్రి, ఈ యొక్క డ్యామేజ్ ఉంది. పీస్ అయితే చేంజ్ కాలే కానీ బండి అయితే తాకి ఉన్నది. ఈ డోర్ ఒరిజినలే. ఈ వెనకాల టైర్లు వచ్చేసి రెండు టైర్లు కూడా దాదాపు 50% ఉన్నాయి. ఇది granite grey colour sir vehicle అయితే. ఓన్లీ పెట్రోలే. బండికి రివర్స్ కెమెరా ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది.
స్టెప్నీ కూడా 30-40% కంటే ఏం లేదు సార్. ఈ లోపల ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీలో కూడా గుడ్ స్పేస్ అయితే చాలా ఎక్కువనే ఉంటుంది. ఇందులో అయితే దాదాపు లీటర్కి 20 ప్లస్ అయితే మైలేజ్ ఇస్తుంది. పెట్రోల్ వెహికల్ అయినా ఇది. డీజిల్ అయితే 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. వెనకాల టైర్లు వచ్చేసి అయితే 50% ఉన్నాయి. ఈ డోర్ కూడా ఇక్కడక్కడ చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్. ఇది ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది. ఇలా ఎలాంటి సిఎన్జి కానీ అది ఏం లేదు, ఓన్లీ పెట్రోల్ వెహికల్. ఈ ఒక్క డోర్ మాత్రం చేంజ్ అయింది సార్. ఈ ఒక్క డోర్ అయితే చేంజ్ అయింది. ఈ డోర్ ఒరిజినల్, లెదర్ సీటింగ్ తోటి ఉంది. Petrol vehicle, Baleno Delta vehicle ఇది, డెల్టా వేరియంట్. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోరు, అడ్డపట్టి ఒరిజినల్, ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినలే. బండి ఎక్కడ లోపల కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఈ బానట్ కూడా ఒరిజినలే. ఈ బండికి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది సార్. ఇది 2018 model Baleno Delta vehicle, petrol vehicle sir ఇది. బండికి 2 ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది. బండికి ఇంకోటి ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ సార్, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఒక్క డోర్ ఒకటి చేంజ్ ఉంటుంది, బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది సార్. ఇది చూపెట్టడం మర్చిపోయినా, ఈ బానట్ కూడా ఒక చిన్న సొట్టా ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించి అయితే ఇక్కడ ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు సార్. ఒకటి డోర్ ఒకటి చేంజ్ అయింది, అది కూడా షోరూంలో రీప్లేస్ అయింది. అంటే బండి ధర వచ్చేసి కస్టమర్ 5,50,000 చెప్తున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,50,000 చెప్తున్నాడు. మీరు ఏమైనా లోన్ కావాలన్నా లోన్ కావచ్చు. బండి గ్రానైట్ గ్రే కలర్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. బండి బంపర్లు, ఒక డోరు చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. బండికి సంబంధించి అయితే ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,50,000 చెప్తున్నాడు. 2018 మోడల్ బెలెనో డెల్టా వెహికల్ ఇది, పెట్రోల్ వెహికల్, ఓన్లీ పెట్రోలే సార్ ఇది. పెట్రోల్లో దాదాపు 20 మైలేజ్ ఇస్తుంది ఇది. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,50,000 చెప్తున్నాడు. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. మీరు ఏమైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది సార్. ఇది ఓన్లీ తెలంగాణ వెహికలే, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Thank you.